We want, we want.
He has come to our strike place to show us his uh, support and solidarity. Please give him a big round of applause.
We no safety, no duty, no safety. एक दो तीन चार. We want, we want, we want. Save the, save the. एक दो तीन चार, एक दो तीन चार, एक दो तीन चार. అందరి కోసం, మన హక్కుల కోసం, న్యాయం ధర్మం, వనితల కోసం, రక్షణ కోసం. Save the, no safety, no safety. Save the, save the justice. एक दो तीन चार.
మనుషులకి సాధ్యం కాదు. క్రూరలు రాక్షసులకి కూడా ఆ మాటలు చెప్పాలంటే సిగ్గేస్తుంది. మానవత్వం నిలవాలని, మహిళలను గౌరవించినటువంటి సమాజం మనం నిలబెట్టాలని, దానికి ముఖ్యంగా మన పురుష
First year post grad in department of pathology. Actually అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఆగస్ట్ నైన్త్న ఈ ఇష్యూ అనేది జరిగింది. అది కూడా ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద. Apart from the doctor, first of all she is a female, ఒక ఉమెన్, ఒక అమ్మాయి, ఒక ఆడది. అదే అందరూ గుర్తుపెట్టుకోవాలి. After that we are she is a doctor. So మేమనే మేము ఇప్పుడు ప్రొటెస్ట్ చేస్తుంది తనకి జస్టిస్ జరగాలనేది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మాకు లోకల్గా కొన్ని basic requirements like for example washroom and duty doctor room అనేది. ఇంకా నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే ఇక్కడ అక్కడ ఫస్ట్ అందరూ డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారని అనుకుంటున్నారు, కానీ ఫస్ట్ ఒక మహిళకి జరిగింది, ఒక అమ్మాయికి జరిగింది అనేది ఎవరు గుర్తించట్లేదు. ఇంకా మహిళా సంఘాలు ఎవరు ముందుకు రావడం లేదు. అది ఎందుకో నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు. మిగతా ఇష్యూస్ అన్నిట్లోనూ అందరూ ముందుండేవాళ్ళు. ఈ ఒకటి ఫస్ట్ మహిళకి జరిగింది అనే విషయం ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
నమస్తే అండి, నా పేరు doctor Pooja, paediatrics first year P G చేస్తున్నాను. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నుంచి ఆల్మోస్ట్ ఇక్కడ డ్యూటీ జాయిన్ అయ్యి ఈ- ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఎవ్రీ థర్డ్ డే మాకు thirty six hours night duty ఉంటుంది. ఎప్పుడు భయపడలేదు డ్యూటీ చేయడానికి. ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నా అంటే జాగ్రత్త అని చెప్పింది లేదు, సరే అనే చెప్పారు. ఇంకా మీదట మాకు రాబోయే సిచ్యువేషన్లో డాక్టర్ డ్యూటీకి వెళ్తున్నా అన్నా కూడా జాగ్రత్త అని చెప్పే రోజులు వచ్చాయి. మా ఫాదర్ చెప్పేవాళ్ళు, మా ఫాదర్ చదివే టైంలో క్లాస్ మొత్తంలో ఓన్లీ ఒక్కరే అమ్మాయి ఉండింది, మిగతా వాళ్ళందరూ అబ్బాయిలు అని చెప్పారు. కానీ మా టైంకి వచ్చేసరికి మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ మేము అమ్మాయిలం ఉన్నాము, మిగతా వాళ్ళు అబ్బాయిలు ఉన్నారు. ఇలాంటివన్నీ జరుగుతూ పోతూ ఉంటే మళ్ళీ పాత రోజులే తిరిగి వస్తాయేమో అని భయమేస్తుంది.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక వర్క్ ప్లేస్లో జరిగింది, హాస్పిటల్ అని కాకుండా తన డ్యూటీలో ఉన్నప్పుడు జరిగింది. రేపు ఇంజనీర్కి అవ్వచ్చు, స్కూల్లో అవ్వచ్చు, కాలేజ్లో అవ్వచ్చు, ఎక్కడ ఇలాంటివి అనేవి జరగకూడదు. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే వెంటనే ఏదో ఒక పనిష్మెంట్ అనేది ఇవ్వాలి. అదే కాకుండా ఇప్పుడు ఇన్ని డేస్ నుంచి జరుగుతున్నా కూడా మహిళా సంఘాల నుంచి ఏ సపోర్టు రాలేదు. అది ఎందుకు రాలేదు అని కూడా మాకు అర్థం కావట్లేదు. సో ఇది ఒక ఉమెన్ ప్రాబ్లం కింద తీసుకుంటే అందరూ సపోర్ట్కి వస్తారు. Thanks.
చెప్ప మహిళా సంఘాలతో ఆ సపోర్ట్తో పాటు మాకు student support, other student support కూడా కావాలండి. వర్క్ ప్లేస్ సేఫ్టీ అనేది ఒక డాక్టర్స్కే కాదు కదా, చాలామంది IT వాళ్ళు కూడా ఈవెన్ నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. నైట్ టైం వర్క్ చేసే షిఫ్ట్స్ చాలా మందికి ఉన్నాయి. Not only night time, even day time అయినా కానీ. ప్రతి స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ ఇంకా అదర్ డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ అందరి సపోర్ట్ మాకు కావాలి. అన్యాయాన్ని అట్లీస్ట్ ఎదిరించలేకపోయినా దాని గురించి మాట్లాడి అందరికీ తెలిసి అట్లీస్ట్ మాకు ఒక ఈ ఈ వీళ్ళు డాక్టర్స్ ప్రొటెస్ట్ చేసినప్పుడు మాకు ఇంకొంచెం సపోర్ట్ వస్తే త్వరగా ఏదైనా న్యాయం జరగచ్చు. ప్రెజెంట్ ఆ కేసు అనేది సుప్రీం కోర్టు వాళ్ళు తీసుకొని ఉన్నారు. సో అందరి సపోర్ట్ వచ్చి even celebrities, social media influencers ఇలాంటి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ వస్తే ఇంకా త్వరగా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
సిక్ రూమ్ లేదు, మీకు తెలుసో లేదో. క్యాజువాలిటీలో వచ్చి మీరు అందరి పేషెంట్ల మధ్యలోనే పడుకొని ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు.
ఈ మొన్న జరిగిన ఘటన దేశాన్నే కదిలిచ్చింది.
సపరేట్ సిక్ రూమ్ లేదు మీకు, దానికోసం పోరాడండి.
ఇప్పటిదాకా మనము సమాజంలో బ్రతుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ ఎక్కడా సమాజంలో అయితే లేము, మృగాల మధ్యలో తిరుగుతున్నామేమో అని అనే అనుమానంతో ఉంది.
నెక్స్ట్ సేఫ్ రూమ్ లేదు. హౌస్ సర్జన్ అమ్మాయిలకి, పీజీ అమ్మాయిలకి సరైన బాత్రూమ్ ఫెసిలిటీ క్యాజువాలిటీలో లేదు.
ఒక మహిళకి ఇంత జరిగితే ఎవ్వరూ కూడా ఇంతవరకు రెస్పాండ్ అవ్వలేదు.
నేను ఒక డాక్టర్గా చెప్పకూడదు కానీ చెప్తున్నాను మీకు, మీరు పోరాడండి. మీరు ఆ సమస్యలు, ఆ సమస్యతో పాటు ఈ సమస్యలు, ఎందుకంటే సరైన లైటింగ్ లేదు అమ్మాయిల హాస్టల్కి వెళ్ళడానికి, అది సేఫ్ లేదు మనకి.
అసలు అంత పైశాచికత్వం ఎలా వస్తుందో కూడా అర్థం కావడం లేదు. ఆమె ఒక డాక్టర్, ఆమె విషయము ఆమె ఒక పది మందికి ప్రాణాలు పోసేది, ఆమె ఉంటే ఎంతో మందిని బ్రతికించేది.
కాలేజీ ముందే మన కాలేజీ పెద్ద పర్యావరణంలో ఎంతో అందమైనటువంటి వాతావరణంలో మన కాలేజీ ఉంది, కానీ ఆ అందమైన చీకటి ప్రపంచంలో ఉంది.
ఆమె ఏం చేసిందో ఏమో, ఆమె మీద ఇంత పైశాచికత్వంగా చేసిన వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలి.
ఆ చీకటిని ఛేదించడానికి మీకు వెలుగులు అవసరం, ఆ లైట్స్ మీకు అవసరం.
ఇంతవరకు నా మేము మేము చెప్పే నేను మేము మేము ఒక రక్షణ స్వచ్ఛంద సంస్థ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళ దీని మీద మాట్లాడాలి, దీని మీద ధ్వజమెత్తాలి, బయటికి రావాలి.
కాబట్టి లైట్స్ కోసం మీరు పోరాడండి. చెట్లు ఉండడం మంచిదే, ఆ చెట్లే మనకి మెట్లు అవ్వకూడదు, ఓకేనా?
ఎందుకంటే ఒక మహిళకు జరిగింది కాబట్టి మనమందరము కలిసికట్టుగా మన కలిసికట్టుగా మనం ఇది చేసి ఎవరైతే అక్కడ చేసిన వాళ్ళని ఖచ్చితంగా ఉరి శిక్ష, భయపడాలి.
చెట్లు మీకు మీ ప్రాణాలకు ముప్పు కాకూడదు. చెట్లు మనకి ప్రాణాన్ని పెట్టే విధంగా ఉండాలి, కానీ ఆ చెట్లు మీకు చీకటిని మరి కలిగించే అమ్మాయిలకు సేఫ్ లేకుండా పోతుంది. ఇంకోటి, ఈరోజు రక్షాబంధన్, సహోదర ప్రేమ కలిగి ఉండాలి.
ఈసారి ఎవరైనా ఆడపిల్లల మీద చేయి వేయాలన్నా, ఆడపిల్లల మీద కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడే విధంగా మన చట్టాలు, మన న్యాయాలను తీసుకురావాలి.
సహోదర ప్రేమ లేకపోతే వేస్ట్. మన తోటి క్లాస్మేట్స్ ని, ఆ తోటి పీజీని, సీనియర్ కానీ జూనియర్ కానీ మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి.
తగలబెట్టండి సార్. నిజంగానే అసలు ఏమి జరిగి ఇన్ని రోజులు అవుతా ఉన్నా కూడా ఎటువంటి ఇంకా ఇన్వెస్టిగేషన్లోనే ఉన్నాయి, ఇంకా మనం పోరాడుతున్నాము అని అంటే ఎట్లా?
అమ్మాయిలంటేనే మన భారతదేశంలో రెస్పెక్ట్ ఇచ్చేటటువంటి దేశాలలో ఒక దేశం మనది. ఒక దేశం కాదు, ఒకే ఒక దేశం మనది. కాబట్టి రెస్పెక్ట్ అనేది ఇచ్చుకోండి.
మనం ఏమన్నా ఎక్కడో ఎక్కడో ఉన్నామా?
నేను చాలా మందికి చెప్తూ ఉంటాను, అమ్మాయిలు అబ్బాయిలు కలిసి తిరగడం తప్పు కాదు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి తిరగడం తప్పు, ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు కలిసి తిరగడం తప్పు కాదు, కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి తిరగద్దండి.
అరవయో సెంచరీలో ఏమన్నా బ్రతుకుతా ఉన్నామా? కాదే. టెక్నాలజీని ముందుకు తీసుకొచ్చి ఉన్నాము, టెక్నాలజీకి ముందు పెట్టి ఉన్నాము. కానీ ఇంత టెక్నాలజీ ముందుకు పోతున్నా కూడా, ఇంత ఘోరం జరిగినా కూడా వెంటనే శిక్షించలేని వెంటనే శిక్షించలేని చట్టాలు ఎందుకండి మనకి?
దీనివల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. కాబట్టి మనం మనమేం నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి అంతేగాని దానికోసం మనం పోరాడి ఆమె వాయిస్ లేదు ఈరోజు.
వాటిని వెంటనే తీసేయండి.
ఆ మౌమిత అనే అమ్మాయి మాట్లాడలేదు, కానీ దాని నుంచి మీరేం నేర్చుకోవాలి?
ఆ చట్టాలను తీసేసి వాటిని మళ్ళీ రీమాడిఫికేషన్, ఎన్నోసార్లు మన కోసం రాజ్యాంగాలను మార్చాము, ఆడవాళ్ళ కోసము మార్చే.
ఒక అమ్మాయి ఆ సమస్య గురించి నేను కొద్దిసేపు మాట్లాడట్లేదు, కానీ సమస్యలు పడకుండా ఉండడానికి అమ్మాయి ప్రయత్నం చేయాలి.
అసలు నిర్భయ అన్నారు, నిర్భయ కన్నా చాలా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి.
ఎప్పుడైనా కూడా సింగిల్ గా మీరు తిరగద్దండి.
కాబట్టి దానిని తీసేయాలని మేము మా రక్షణ స్వచ్ఛంద సంస్థ నుంచి డిమాండ్ చేస్తున్నాము.
ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు లేకుంటే ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు అట్లా కలిసి వెళ్ళండి. కానీ కాలేజీ డేస్ మనకి.